ఐక్యూస్ ప్రైవేట్ లిమిటెడ్కి సిటీఓగా చీఫ్ టెక్నికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. సో మా కొలీగ్స్ వీళ్ళందరూ మేము బేసిక్గా మాట్లాడుకునేటప్పుడు బెంగళూరులో మాకు IT industries ఉన్నాయి, సో మాకు ఇక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారని చెప్తారు. Hyderabad already full develop, no issue. Chennai మాకు పోర్ట్ ఉంది, మాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందని చెప్తున్నారు. కానీ మాకు ఇక్కడ జగనన్న దయ వల్ల ఎటువంటి క్యాపిటల్ లేదని నేను చాలా గర్వంగా వాళ్ళకి చెప్పాను. సో లైక్ అసలు మాకు ఏం కర్మ పట్టింది, మేము ఇలా ఒక క్యాపిటల్ లేని స్టేట్లో ఉంటున్నామని చాలా బాధగా ఉందన్న మాకు. మేము ఇళ్లలో వదిలేసి ఎక్కడెక్కడో దూరం వెళ్ళి కాకుండా మాకు ఇక్కడ అమరావతినో లేకుంటే విజయవాడ దగ్గర దగ్గర మేము మీరు ఒక క్యాపిటల్ ఒక మార్గం మాకు.
నాన్న, సూపర్ 6 లో మొదటి హామీ ఏంటి? 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. అప్పులు చేసి సంక్షేమం కాదు చేస్తాం కాదు, అభివృద్ధి చేసి అభివృద్ధి వనరులు ఖర్చు పెట్టాలి సంక్షేమానికి. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ 2 times grow అవుతుంది. మా అంచనా ప్రకారం ఎవ్రీ 8 lakh జాబ్స్కి డబుల్ అవుతుంది ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం one of the fastest growing states in India. అందుకే నేను చెప్పాను, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, అభివృద్ధి ద్వారా వచ్చే ఆర్థిక వనరుల్ని పేద ప్రజలకి ఖర్చు పెట్టి వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.